హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం వినబోయే కథ ఒక సాధారణ అపార్ట్మెంట్లో దాగి ఉన్న అసాధారణ రహస్యమైన కథ. కథ పేరు apartment number three nought seven. ఇది కేవలం ఒక గది కాదు, ఇది ఒక మిస్టరీ. హైదరాబాద్లోని బంజారాహిల్స్ దగ్గర గ్రీన్ వ్యాలీ హైట్స్ అనే పెద్ద అపార్ట్మెంట్, మంచి గౌరవం ఉన్న కాంప్లెక్స్. ఇక్కడే కొత్తగా మారింది అన్వి అనే యువ జర్నలిస్ట్. తన కొత్త ఉద్యోగం మొదలుపెట్టిన తర్వాత చీప్ అండ్ కంఫర్ట్ గల ఫ్లాట్ కోసం వెతికింది. అలాగే దొరికింది కూడా. అదే flat number three nought seven. Broker చెప్పాడు, అక్క, ఈ ఫ్లాట్ సైలెంట్ ఏరియాలో ఉంటుంది, ఎవ్వరూ ఇబ్బంది పెట్టరు. అన్వి నవ్వుతూ కీ తీసుకుంది. కానీ ఆమెకు తెలియదు, ఆ గది ఎప్పటి నుంచో మూసి ఉంది. అన్వి తన సామాన్లు సెట్ చేసుకుంటూ ఉంటే అకస్మాత్తుగా లైట్స్ కొద్దిసేపు ఆఫ్ అయిపోయాయి. తిరిగి వచ్చాక గదిలో కిటికీ దగ్గర చిన్న చప్పుళ్ళు వినిపించాయి. ఎలుక అయి ఉంటుందేమో అని అనుకుంది. కానీ కిటికీ దగ్గరకు వెళ్ళి చూసేసరికి వెంటనే గాలి ఊదినట్టుంది. చల్లగా ఒక్కసారిగా గాలి తాకింది. పక్కనున్న టేబుల్ మీద ఉన్న ఫోటో ఫ్రేమ్ కింద పడిపోయింది. అది ఏ ఫోటో అంటే ఏదో అజ్ఞాత మహిళ ఫోటో. అన్వి ఆశ్చర్యపోయింది, ఇది నా ఫ్లాట్లోకి ఎలా వచ్చింది? రేపు ఆఫీస్కెళ్ళి తన స్నేహితుడు కిరణ్కి చెప్పింది, త్రీ not seven ఫ్లాట్లో ఏదో వింతగా ఉంది, నిన్న రాత్రి ఎవరో ఉన్నట్టుగా అనిపించింది. కిరణ్ నవ్వుతూ అన్నాడు, ఇది హాలీవుడ్ సినిమా కాదు అన్వి, ఎక్కువ ఆలోచించకు. కానీ అదే రాత్రి పన్నెండు గంటలకి ఫోన్లో ఒక అజ్ఞాత నెంబర్ నుంచి కాల్ వచ్చింది. అన్వి లిఫ్ట్ చేసేసరికి ఎవరో ఊపిరి తీసుకుంటున్న శబ్దం మాత్రమే వినిపించింది. తర్వాత ఒక సైలెంట్ వాయిస్, ఆ ఫోటోని తాకొద్దు. కాల్స్ కట్ అయిపోయింది. మరుసటి రోజు అన్వి సెక్యూరిటీ గార్డ్ మురళీని అడిగింది, త్రీ not seven ఫ్లాట్లో ముందుగా ఎవరైనా ఉండేవారా? మురళీ కొద్దిసేపు నిశ్శబ్దంగా ఉన్నాడు. అమ్మాయి, ఈ ఫ్లాట్లో ఎవరూ ఉండరు. మూడు సంవత్సరాల క్రితం ఆ గదిలో ఒక లేడీ సుజాత గారు ఆత్మహత్య చేసుకున్నారు. అన్వి షాక్ అయింది. ఆమె ఫోటోనా అది? మురళీ తల ఊపాడు. ఆమె. అన్వి జర్నలిస్టే కదా, వెంటనే విచారణ మొదలుపెట్టింది. సుజాత గురించి రికార్డులు వెతికింది. అదే బిల్డింగ్లో నివసించిన ఒక వృద్ధురాలు చెప్పింది, ఆమె తన భర్తను కోల్పోయి చాలా బాధలో ఉండేది. కానీ చివరి రోజుల్లో ఎవరో భయపెట్టారని వినిపించింది. అన్వి రాత్రికి రాత్రే పాత న్యూస్ ఆర్టికల్స్ వెతికింది. అందులో ఒకటి కనిపించింది, ఆరెంజ్ కన్స్ట్రక్షన్ స్కామ్ రివీల్ చేసిన జర్నలిస్టు సుజాత. సుజాత కూడా జర్నలిస్టే. అదే కంపెనీ ఇప్పుడు అన్వి వర్క్ చేస్తున్న మీడియా హౌస్కు అడ్వర్టైజ్ ఇస్తుంది.
రాత్రి మళ్ళీ ఆ ఫోటో కదిలింది. ఈసారి అన్వి గమనించింది. ఫోటో వెనక చిన్న కాగితం ఉంది. దానిలో రాసి ఉంది, ఆరెంజ్ ఫైల్ త్రీ not సెవెన్లోనే దాగి ఉంది. అన్వి ఫ్లాట్ అంతా వెతికింది. సోఫా కింద, కప్పు వెనుక, చివరికి గోడ ప్యానెల్ వెనుక చిన్న కంపార్ట్మెంట్ దొరికింది. అందులో ఒక పాత పెన్ డ్రైవ్. తెరిచేసరికి సుజాత రికార్డ్ చేసిన వీడియో ఫైల్స్. ఆమె నిజం చెప్పపోతే ముందు చంపబడ్డట్టు క్లారిటీగా రికార్డింగ్ ఉంది. అన్వి వెంటనే ఆ వీడియో బ్యాకప్ తీసి తన స్నేహితుడు కిరణ్కి పంపింది. తర్వాత రాత్రి ఎవరో ఆమె ఫ్లాట్ డోర్ దగ్గర తడతారు. మెయింటెనెన్స్ సిబ్బంది అని చెప్పి లోపలికి వస్తారు. కానీ వారి కళ్ళల్లో ఏదో వింత. అన్వి వెంటనే వెనకదారి గుండా బయటకు పారిపోయి పోలీస్ స్టేషన్కు వెళ్తుంది. పోలీసులు ఆ వీడియో చూసి కేసు రీఓపెన్ చేస్తారు. Orange construction managing director arrest అవుతాడు. తర్వాత రోజు పేపర్ హెడ్లైన్, జర్నలిస్ట్ అన్వి మూడేళ్ల న్యాయానికి తెరతీసింది. అన్వి తిరిగి త్రీ not seven ఫ్లాట్కు వెళ్తుంది. ఇప్పుడు ఆ గది సైలెంట్గా ఉంది. ఆమె టేబుల్ మీద సుజాత ఫోటో ఉంచి చెబుతుంది, నీ కథ ఇప్పుడు అందరికీ తెలిసిపోయింది. గాలి సైలెంట్గా ఊదుతుంది. ఫోటో కాస్త కదిలి నెమ్మదిగా నేలపై పడుతుంది. అన్వి నవ్వుతుంది. ఇక ఆ ఫ్లాట్ త్రీ not సెవెన్లో ఎలాంటి చప్పుళ్ళు వినిపించవు. ఇదే apartment number three nought seven కథ. మీకు నచ్చిందా? అయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు ఇలాంటి మిస్టరీ కథల కోసం నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you guys, bye.